హలో అండి, నేను మీ దివ్య. ఈసారి వరలక్ష్మి వ్రతం కోసం అక్క వాళ్ళ ఇంటికి పూజకు వచ్చానన్నమాట. మేము ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము, మా పూజా విధానం ఎలా ఉంది అంతా ఈ వీడియోలో చూడబోతున్నారు. మేమైతే ఇక్కడ కలశం కోసం కొబ్బరికాయకి పసుపు అంతా పూసేసుకొని రెడీ చేసేసుకుంటున్నాము. స్టార్టింగ్లో చూపించా కదా గ్రీన్ కలర్ క్లాత్తో, అలా నేను కిరీటం కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి కలశం పైన ఒక క్లాత్ పెడతారు కదా, అది డిఫరెంట్ ఉండాలని చెప్పేసి నేను అలా ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. అక్క అయితే ఇక్కడ బొట్టు పెట్టేస్తుంది అనమాట. కలశం పైన బొట్టు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను అక్క బిఫోర్ డేనే మార్కెట్కి వెళ్ళి పూజకి కావాల్సిన ఐటమ్స్, ఇంకా ఫ్లవర్స్, డెకరేషన్ ఐటమ్స్, ఇంట్లోకి కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. శ్రావణ మాసం కాబట్టి కంపల్సరీ ఇంట్లో పూజ ఉంటుంది కాబట్టి అన్ని ఐటమ్స్ ఇంట్లో కన్వీనియంట్గా ఉంటేనే హ్యాపీ అనిపిస్తుంది. అందుకనే బిఫోర్ డేనే అన్నీ తెచ్చుకున్నాం అనమాట. నాకు ఇక్కడ అక్క కలశంకి బొట్టు ఎలా పెట్టాలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. నేను కూడా అక్క చెప్పినట్టే చాలా పర్ఫెక్ట్గా పెట్టడానికి ట్రై చేశాను. ఈ వరమహాలక్ష్మి పూజ రోజు మన ఇంటికి వచ్చే ప్రతి అమ్మాయిని లక్ష్మీదేవితో సమానంగా భావించి మన ఇంటికి వచ్చే ప్రతి అమ్మాయికి కూడా మనం వాయినం అలానే పెడతా ఉంటాం కదా. కాళ్ళకు పసుపు రాసి, ఇంకా గంధము పసుపు కుంకుమ వాళ్ళకి ఇచ్చి అక్షింతలు చల్లించుకొని చాలా కళగా అనిపిస్తుంది అలా చేయడం వల్ల. ఇంకా మనం వరమహాలక్ష్మి పూజ చేసుకుంటే కూడా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే నాకు ఇప్పటికీ తెలియని విషయం ఏంటంటే శ్రావణ మాసంలో సెకండ్ ఫ్రైడేనే వరమహాలక్ష్మి పూజ ఎందుకు చేస్తారో నాకైతే తెలియదు. పర్టికులర్ రీజన్ ఏమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి కామెంట్స్ రూపంలో. తర్వాత నేను ఇక్కడ కంకణాలు కట్టేసుకుందామని చెప్పేసి దారాలు కట్ చేసేసుకుంటున్నా. ఫస్ట్ అయితే అక్క కోసం ఫ్లవర్స్తో కంకణం కట్టేసుకున్నా అనమాట. అంటే పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఫ్లవర్స్తో కంకణం కడితే మంచిది అని అంటారు కదా, అందుకని చెప్పేసి మనం కట్టుకునే కంకణానికి three five seven nine flowers పెట్టుకొని నైన్ ముళ్ళు వేసుకోవాలన్నమాట. ఆ ముళ్ళ ప్లేస్లో పసుపు కుంకుమలతో బొట్టు పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత ముత్తైదులకి లెవెన్ కంకణాలు లేకపోతే థర్టీన్ సెవెంటీన్ అలా కట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా మన ఓపికని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ లెవెన్ కంకణాలు కట్టేసుకొని వాటికి పసుపు కుంకుమ పూసేసుకొని పక్కన పెద్ద ప్లేట్లో పెట్టేసుకున్నా. ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి ఓకే, లేకపోతే ఈ డెకరేషన్ చేసుకోవడానికి చాలా టైం తీసుకునే వాళ్ళము. అయినా పిల్లలుంటే ఆ హడావిడి ఆ సందడే వేరుంటుంది. కాకపోతే కొన్ని విషయాలలో పిల్లలు బాగా సతాయిస్తారని చెప్పి మనకు కోపం వస్తూ ఉంటుంది. వాళ్ళకి తెలియదు కాబట్టి మనం చిన్నగా చెప్పుకుంటే మన మాట వినే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ మా వర్ణిక పాప అయితే అన్నీ తీసేస్తుంది అనమాట. అక్క ఎలా అయితే అమ్మవారికి బొట్లు పెడుతుందో అది కూడా పెడతా అంటుంది. పాపం దానికి ఏమీ తెలియట్లేదు, అది పీకేస్తుంది, ఇది లాగేస్తుంది. లేని హడావిడి మా చిన్నదానికే వచ్చిందనమాట. వాళ్ళ మమ్మీ కంటే ముందు తనే సర్దేస్తుంది అమ్మవారి దగ్గర. కుందులు పెట్టడం, దీపాలు పెట్టడము, ఇంకా కొద్దిసేపు బెల్తో ఆడుకుంది. హైలైట్ ఏంటంటే దాని పాటికి అది సర్దుతూనే ఉంది, వాళ్ళ మమ్మీతో సంబంధం లేకుండా. ఇంకా అవ్వదు అని చెప్పేసి అక్క తనని డైవర్ట్ చేసి లంచ్కి తీసుకెళ్ళిపోయిందనమాట. ఇంకా అందరం ఆఫ్టర్నూన్కి లంచ్ చేసేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. తర్వాత ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేసాము. అక్క కొన్ని చేసింది, నేను కూడా కొన్ని చేయడానికి హెల్ప్ చేశాను అనమాట. నేనైతే ఇక్కడ వడలు చేస్తున్నా, అంటే కొన్ని కారం వడలు, కొన్ని నార్మల్వి చేస్తున్నా అనమాట. నార్మల్ అయితే పిల్లలు తినడానికి ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా చేస్తున్నా. టు బీ ఫ్రాంక్, నేను ఇంట్లో చేసిన వడల కంటే అమ్మవారికి ప్రసాదంగా పె పెడదామని చేసిన వడలే చాలా మంచిగా వచ్చాయన్నమాట. అంటే ఏ చిన్న వడ కూడా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వచ్చాయన్నమాట. నార్మల్గా అయితే నేను డీప్ ఫ్రై ఐటమ్స్కి చాలా దూరం ఉంటా. ఇదైతే అమ్మవారికి పెట్టే ప్రసాదం కాబట్టి అంత ఓపికగా చేయగలిగానేమో అని నేను అనుకుంటున్నా. నా వడ ప్రాసెస్ చేయడం అయిపోయింది. తర్వాత ఇదే ఆయిల్లో బూరెలు కూడా చేశాను, చాలా బాగా వచ్చాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా అక్క పొద్దుటి నుండి ఏమీ తినలేదని చెప్పి అక్కకి నేను ఇక్కడ మ్యాగీ చేసి ఇస్తున్నాను అనమాట. ఇంకా డెకరేషన్ అంతా అయిపోయి ప్రసాదాలన్నీ చేసేసుకునేసరికి ఈవినింగ్ త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా నేను కూడా పిల్లలిద్దరిని తీసుకొని వచ్చేసాను అనమాట స్కూల్ నుండి. ఇంకా ఇంట్లో అక్కనే మెయిన్గా పూజ చేయాలి కాబట్టి అక్క రెడీ అవుతుంది. ఇంకా మేము అమ్మవారికి పెట్టాలనుకున్న ప్రసాదాలు అయితే మీకు చూపిస్తా. ఇది వచ్చేసి బెల్లం పానకం అనమాట. ఇదేమో పెసరపప్పు నానబెట్టేసింది అక్క. ఇది చక్కెర పొంగలి. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర అనమాట. ఇది అటుకులు ప్లస్ బెల్లము. ఈ బౌల్లో కారం వడలన్నమాట. ఇంకా ఇది సేమియా పాయసము. ఇంకా పెట్టాల్సిన కొన్ని ఐటమ్స్ ఉండే అన్నమాట ఇంట్లో ప్రసాదాలు. పెద్ద ట్రేలో పెట్టేసి అమ్మవారి దగ్గర సమర్పించేసినాం అనమాట. ఇంకా రెడీ అవుదామని చెప్పి నేను పైకైతే వచ్చేసిన. ఫైనల్గా నేను, పాప, ఇంకా మా బాబు కూడా అందరం రెడీ అయిపోయి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము.
పూజకు సంబంధించిన నా first get ready with me video ముందు షార్ట్స్లో పెట్టాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, అట్లానే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఇంకా మేము కిందికి వెళ్ళిపోయి పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం అవన్నీ పెట్టేసి నేనైతే దండం పెట్టేసుకున్నా. ఇంకా పిల్లలిద్దరు కూడా అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసేసుకొని వాళ్ళు ఆడుకోవడానికి పక్కకి వెళ్ళిపోయారనమాట.
ఇంటికి వచ్చిన మహాలక్ష్ములందరికీ కాళ్ళకు పసుపు రాస్తూ వాళ్ళకు వాయినం ఇస్తుంటే మహాలక్ష్మిలే ఇంటికి వచ్చినంత హ్యాపీగా అనిపించింది. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. మేమైతే అమ్మవారిని ఇలా డెకరేట్ చేసామన్నమాట. మీరైతే ఏ ఫ్రైడే పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మవారిని చాలా కళగా రెడీ చేసామన్నమాట. చాలా నీట్గా వచ్చింది డెకరేషన్ కూడా. ఇంతకీ మా పూజా విధానం ఎలా ఉంది, మా వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్స్లో చెప్పండి. చూసి లైక్స్ చేయడం వల్ల, కామెంట్స్ చేయడం వల్ల మాకు కొంచెం ఇంకా బూస్టింగ్గా ఉంటుంది. సో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలామంది అయితే మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ప్లేస్ చేయట్లేదు. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇంకా వేరే వాళ్ళు చూడడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వచ్చిన ఫ్రెండ్స్తో మేము ఫొటోస్ దిగుతూ చాలా ఎంజాయ్ చేసామన్నమాట. That's all for this video. Thank you so much for watching. Bye bye.